Hi friends, welcome to my channel Srinu Roja Vlogs. నేనైతే బాగున్నా, మీరు బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే అండి, సుబ్బు అయితే ఏదో గిఫ్ట్ అయితే తీసుకొచ్చాడంట. గిఫ్ట్ అంటే పార్సిల్ ఏదో తీసుకొచ్చాడంట. మరి ఏం తీసుకొచ్చాడు ఎవరికి తెలియదండి. సడన్గా సర్ప్రైజ్ చేస్తున్నాడు. మరి చూద్దామండి, నేనైతే ఎందుకోసం కూడా ఉండలేదు. సరే, గిఫ్ట్ కోసం అంటే ఇంకే మరి ఆయనకి మరి గిఫ్ట్ ఎవరైనా ఇచ్చారో లేకపోతే మరి కొనుక్కొచ్చుకున్నాడో ఏం చేయడానికి మరి అది ఇది దేనికి పనికి వచ్చేది కూడా మనకి ఇంతవరకు తెలియదు. చూద్దామండి. సరే చూద్దాం కాబట్టి అంటున్నా కాబట్టి మరి పైకి వస్తున్నాడు. రోజా కూడా వస్తున్నాడు ఇంతలోకి. మరి రోజా ఏంది అది?
మా తమ్ముడు అయితే ఏందో నాకంటే నా హైట్ ఉండేది ఏందో గిఫ్ట్ తీసుకొచ్చాడండి. ఆ గిఫ్ట్ ఏందో అన్బాక్సింగ్ చేద్దాం, చూసేద్దాం అది ఎలా ఉందనేది. ఏందో పైన మటుకు వాతావరణం చాలా బాగుంది. ఏడు తిరుగుతున్నావు? ఏది నాకు?
అడుగు వచ్చేస్తున్నాడు మాట్లాడిన సుబ్బు కూడా.
<laughs>
సావి సావి కింద
అసలు ఏం సుబ్బు అయినా సడన్గా సర్ప్రైజ్ అది.
సడన్ సర్ప్రైజ్ అయితే ఒక కొత్త ఐటమ్ అయితే తీసుకొచ్చానండి.
కొంపదీసి కడప బాంబులే కాదు కదా.
కడప బాబులా
ఏమైనా ఎక్కడైనా బాంబులు వేసుకుంటే చెప్పు, నేను వెళ్ళిపోతాను. అక్కడ వెళ్ళిపోయింది.
బాబు అని నీకు తీసుకొచ్చాలే.
మర్చిపోయి న్యూ ఇయర్కి ఏమైనా బాంబులు ఏమైనా తెచ్చేయండి.
నాన్న
నాన్న పిలుస్తానా? అమ్మ నాన్న పిలుద్దులే.
నానా
సరే అండి, న్యూ ఇయర్కి బాంబులు తెచ్చినట్టు అనుకుంటా. హ్యాపీ న్యూ ఇయర్కి.
లక్ష్మీ బాంబులు
కొత్త సంవత్సరానికి లక్ష్మీ బాంబులు, టపాకాయలు, చిచ్చుబుడ్లు ఏమి ఇంకా ఇన్ని ఉన్నాయి కదా, బాంబులు మొత్తం పార్సిల్ తీసుకొచ్చాడు. అయ్యా నా రోజా అనుకుంటా.
ఏ అనుకుంటా
సరే అండి, ఇంకా అమ్మడానికి తెచ్చాడు సుబ్బు.
ఊరుకో. ఇదిగోండి మా పెద్ద బాక్స్,
అదే అండి, అమ్మడానికి తీసుకొచ్చి ఉంటాడు. చూద్దాం అసలుకి బాంబులు అనుకుంటున్నాను. నేనైతే బాంబులే అనుకుంటున్నాను, న్యూ ఇయర్కి తెచ్చిన బాంబులు.
జైపూర్ నుంచి బాక్స్ అంటే ఇది పార్సల్.
అదే ఓ ఇక్కడ దొరకని చెప్పి జైపూర్ నుంచి పెద్ద పెద్ద బాంబులు తెప్పించాడండి.
జైపూర్ పార్సల్ అండి అది.
కొత్తగా సంవత్సరం వస్తుంది కాబట్టి 2015కి. సరే బాంబులు అయితే చూద్దానండి అసలుకి. సుబ్బు బాంబులు అమ్ముతున్నావా కొత్త సంవత్సరానికి?
జైపూర్ పార్సల్ అంటే అది తెలుసా? చూసారు కదండి బాక్స్ వచ్చేసి ఎంత ఉందో. ఇది వచ్చేసి అబ్బు నా హైట్ ఉందండి. నా హైట్ లేదులే, నాకు సగం అనుకుంది. ఇంక ఇది ఇప్పుడు అన్బాక్సింగ్ చేద్దాం ఏముందనేది. ఈరోజు వచ్చేసి ఊరికి వెళ్దాం, ప్రయాణం అయ్యి ప్రయాణం ఆగిపోయామండి. ఇంక అందుకని చెప్పేసి పొద్దునే బయలుదేరి వెళ్ళాలా.
అక్క
హాయ్ అండి. అలానే మా తమ్ముడు చాలా కూడా కొంచెం రివ్యూ వేస్తారండి తర్వాత మన ఛానల్లో.
ఓకే అండి, ఈ పార్సల్ అయితే మా అక్క చేత నుంచి నేను ఓపెన్ చేపిస్తాను. అక్కడ నువ్వే ఓపెన్ చేయక
అబ్బో ఏయ్
ఎందుకంటే అండి మా ఇంటి ఆడపిల్ల మహాలక్ష్మి అండి. అసలుకి నా కూతురు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం అయితే నేను కొత్త ఇన్వెస్ట్మెంట్ చేశాను. అదేవిధంగా మా అక్క ఉన్నప్పుడు అయితే మా ఇంట్లో చాలా కలకలాడుతూ ఎంతో కలిసి వచ్చేది. సో అయితే మా అక్క చేతనే ఓపెన్ చేపిద్దాం. అక్కడ నువ్వే చేయక ఈ సైడ్ స్టిక్కర్ వరకు వచ్చేసి పీకెట్.
అదే అక్క స్టిక్కర్ వచ్చింది. అట్లా కొత్తగా చూపించాను. అదే చూడండి, మాకైతే నేను ఇప్పుడు అన్బాక్సింగ్ చేపిస్తున్నాను. మీకు చెప్పాను కదా మాకైతే ఎందుకు చేపిస్తున్నానని. మాకైతే అయితే బాగా కలిసిపోటు వచ్చింది ఏదైనా కానీ.
నీకు ఇంకా 2 ఇంతల కంటే ఇంకా 4 ఇంతలు 10 ఇంతలు కలిసి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అదండి సంగతి.
ఏ స్టిక్కర్ తీసేకుండా వస్తున్నాయా?
మనకి గుర్తుందంటే ఇదే.
కొయ్యి కిందకు కోసే,
అంటే అక్క మళ్ళీ కొంచెం జాగ్రత్తగా ఇది ఇట్ట నువ్వు అది మళ్ళీ అదే కాదు తీసి
కిందకి వచ్చి కిందకనేసాం మొత్తం కిందకనేసే లాగా వచ్చింది వరనే.
కిందకనేసి
అది అదిగి అక్కడది అడది.
ఇది ఇక్కడ వస్తే ఇక్కడ ఉంది అట్టే కదా కిందకను ఇటు పక్క ఏం అడుగుతున్నా. ఓ మా అక్క చాలా కష్టపడుతుందండి ఇక్కడైతే. ఇదిగాక ఇది పట్టుకొని నేను ఒకసారి దీన్ని తీసేస్తా.
జై
మా అక్క చాలా కష్టం అయిపోతుంది ఇది కొద్దిగా అని చెప్పేసి నేనే తీస్తున్నాను.
బాగా హాయ్ చెప్పు. ఏ మంచాల్లో కూడా పెడుతున్నా? అది మంచాల్లో కూడా పెట్టుకుందాం.
మీరందరూ రివ్యూ చేయాలా బాగా.
ఇది వచ్చేసి ఏందో కానీ చూసేద్దామండి. చూస్తుంటే చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది. అదే మా డాడీ, మమ్మీ, మా చిన్న కొడుకు, మా ఆయన. ఏం బావా నువ్వేం మాట్లాడవు మన ఛానల్లో?
చెప్పాక బాంబులని
బాంబులు.
సైడ్ సైడ్
కొత్త సంవత్సరం ఇయర్కి బాంబులు ఇయ్యే.
ఆహా
ఏడా పది.
అక్క నువ్వే ఓపెన్ చేయి. నువ్వు రాకేదా కానీ
ఇంకేంలే కానీ. Happy birthday to you.
Happy birthday.
ఇది ఇంక ఇప్పుడు ఇది ఎప్పుడు చచ్చిపోయి నువ్వు అప్పుడు పుట్టినట్టురా.
ఇది పట్టుకున్నా.
ఇలాగా
అది వచ్చి ఫస్ట్ పై వచ్చేసి హ్యాండిల్ అండి.
రోబో
రోబో
సెకండ్ రోబో ఇది.
ఇదిగోండి మన ఐటమ్ వచ్చేసి ఇది వచ్చేసి ఇంజిన్.
అయ్యో
నాన్న ఇది ఇటుపక్క పట్టుకున్నాను.
సుబ్బరాజు సెకండ్ రోబో అండి ఇది.
అయితే సేఫ్ ప్యాకింగ్ వచ్చిందండి.
అసలు మా లైఫ్ లో ఫస్ట్ టైం అండి ఇటువంటి మేము వాడటము. చూస్తుంటే నేను చాలా బాగుంది.
ఇదే పట్టుకునే పోతే ఎట్ట వచ్చింది
అట్ట
ఆహా, క్లాత్ మిషన్ ఇది.
ఇక్కడ చూసి
వావ్.
వరి కోతకు వచ్చింది ఇట్ట ఇటు వరి.
ఇంక జనానికి పిచ్చే పని లేకుండా ఇంక ఈ విధంగా అన్ని ఐటమ్స్.
మరి ఏమో ఇది ఒకటి దిగిందిరా.
ఓహో, ఆయిల్ నాన్న ఇది, ఇంజిన్ ఆయిల్ ఇది.
ఆయిల్, ఇంజిన్ ఆయిల్ అనుకుంటా.
ఇంజిన్ ఆయిల్ పోయాలి మొన్న దాంట్లో.
పక్కన తర్వాత ఒకరొకటి తీసి పక్కన పెట్టక.
ఇంకే ఇది వచ్చేసి బెల్ట్లు
టూల్ కిట్ అను బెల్ట్.
ఇది అనుకుంటా.
అది వచ్చేసి సేఫ్టీ గార్డ్. అది అంటే మనకి కట్టెపుల్ల ఏ తగలకుండా ఇది అడ్డంగా ఉండిద్ది.
ఆహా
ఇది మొత్తం నేను చేస్తాను ఇప్పుడు.
ఆహా ఆహా
ఇది వచ్చేసి బుష్ కట్టర్.
ఒక్కొక్కటి తీసి
ఇదే నాకు మాకు మెయిన్.
ఆహా ఆహా.
దీనికోసం కొన్నా ఇది ఇట్ట అంటానికి,
అదేనా కోత కోసేది?
అంటే ఇది పట్టుకోవడానికి, ఓతులను పట్టుకోవడానికి. ఇదేం కొంచెం సపోర్ట్కి.
ఆహా.
కట్ చేయడానికి ఇంకో బ్లేడ్ ఒకటి ఉంది కదా, అది అది బ్లేడ్ అనుకుంటుంది.
ఇదిగో కింద ఉందిలే.
అది అయిపోయింది. అది
ఇది చాలా బరువు ఉన్నాయి కదా సుబ్బు.
మొత్తం 12 కేజీలక మిషన్ వచ్చి, మిషన్ వెయిట్ వచ్చి యాక్చువల్లీ 12 కేజీలు ఉంటుంది.
బ్లేడ్లు చాలా ఇచ్చారా
రెండు బ్లేడ్ వచ్చినాయి, ఒకటే అనుకుంటా వచ్చేది.
రెండు వచ్చినాయి.
ఓపెన్ అది వచ్చేసి అది 3 కట్టరు.
ఈ మాస్క్లు.
ఇదేమో 18 తిట్ అని. ఇది వచ్చేసి వరి కోతకు వచ్చేది.
నీకు ఐడియా ఉందిగా వీటి గురించి?
ఫుల్ ఐడియా నాకు, ఐడియా లేక నెట్ కాసం.
ఇక ఇవి ఎప్పుడెప్పుడు జాగ్రత్త ఉండాలి దీని వస్తే.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లేడ్.
ఇది అదేలే.
ఇదిగోండి మన వరి కోత కోసే మిషన్ అయితే ఇది చూసారా. ఈ బ్లేడ్తో అయితే మనం యాక్చువల్ కట్ చేసేది.
ఇదేంటిది మరి?
అది కూడా అదే,
బ్లేడ్ ఇది కూడా?
దాన్ని
అది గడ్డి కోయడానికి, గిన్నెలు ఏంటి గడ్డి కోసేది, అంటే చాలా చాలా చదురుగా కట్ చేసేది.
ఆహా అదేలే
అది పెద్ద వాటి ఉంటుంది కదా, అంటే బరువులు పెద్ద పెద్ద ఫార్మ్స్ ఉంటాయి కదా, వాళ్ళు బరువులు గడ్డి కోయడానికి వాడతారు కదా.
అదేలే, పెద్ద పెద్ద గాడ్లు.
సూప్ అయిపోయే గడ్డి అని పెద్ద పెద్ద గడ్డి ఉండే చూసావా,
ఇంక దీంతో ఎట్టనా?
అట్ట సేమ్గా. అయితే వీటన్నిటిని అటాచ్మెంట్ చేసేసి ఫుల్గా సెట్ చేస్తే కానీ అర్థం కాదు.
రోజా ఇప్పుడు రోడ్లు అమ్మితే వాళ్ళు కట్ చేయట్లా, ఆ టైప్లో ఉంటుంది.
అదేలే.
ఏ అల్లుడు నువ్వు కట్ చేయమాక అల్లుడు, తర్వాత కట్ చేద్దాం.
ఇంత పార్ట్ ఇట్లా వచ్చింది.
సో అయితే దీని అంతా నేను ఫిక్స్ చేస్తాను, ఫిక్స్ చేసాక చూపిస్తాను, సరేనా?
ఇది పార్ట్ పార్ట్ జాగ్రత్త పెట్టాలి.
మొత్తం ఎలా ఉందనేది తర్వాత చూపిద్దాం అండి. ఇంతాకలైతే చూపించాం కదా, నేను మా ఆయన మా తమ్ముడు అన్బాక్సింగ్ చేసే కదా. అదే విధంగా ఇదేనండి మోటార్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. ఎంత పడింది సుబ్బు ఇది వచ్చేసి? ఎంత పడింది మిషన్?
అదే సుమారు రేటు పడింది.
సుమారు రేటు పడిందండి. అసలు ఇది ఎంత పడింది అనేది కామెంట్ చేయండి. మా తమ్ముడు సబ్స్టెన్స్లో పెట్టాడు అంతేనా అనేది?
కామెంట్ చేయమను.
కామెంట్ చేయమని చెప్పి నేను. మా తమ్ముడు అండి అప్పుడే పనికి పోకముందే దాంతో వర్క్ చేయకముందే ఎంత శ్రద్ధగా ఎంత శుభ్రంగా చేసుకుంటున్నాడు. పని మీద కూడా అంత శ్రద్ధగా శుద్ధంగా చేయి తమ్ముడు, బాగా వచ్చింది. అమ్మయ్య ప్రశాంతంగా ఉందిరా.
ఆపినా ఇంజిన్ ఫుల్ హీట్ అయిందే.
అంటే ఇది వీటెక్కుద్దా?
ఇది పైన చూడు,
వీట్గా ఉంది.
ఫుల్ వీట్
ఈ మిషన్ ఏ ఊర్లో ఉన్నది, ఏదైనా ఊర్లో ఉంటే కామెంట్ చేయండి. మా తమ్ముడైతే ప్రజెంట్ ఈ మధ్య కొత్తగా మేము పుట్టిన కాడ నుంచి, మాకు ఊహ వచ్చిన కాడ నుంచి ప్రజెంట్ ఇదేంది చూడటం ఫస్ట్ టైం అండి. మా తమ్ముడి నుంచి స్టార్ట్ ఇది. ఇంకా మా తమ్ముడి తర్వాత మేము కూడా తీయాలా. బాగా కూడా వచ్చినాయ్యా శీల పనులు మామూలు చేయడు బాగా ఇటువంటి. రేపు పొద్దున బాగా చేద్ది తిప్పి అటు ఇటు దెబ్బకు సోయ లేకుండా నిద్రపోతాడు. 2 ఎకరాలు తిప్పుతాను. మా ఆయన వచ్చేసి పాపం ఇదంతా బిగిచ్చేసాకే ఇంక సాలిపోయి నిద్రపోయాడండి. ఇంక మా తమ్ముడు వచ్చేసి దాన్ని ఒక బిడ్డగా ఒక తండ్రిగా దాన్ని చూసుకున్నాడు. దాన్ని శుభ్రంగా తుడిసింది ఎన్నిసార్లు తుడుతులే లేరా. మా ఫ్రెండ్స్కి హాయ్ అని చెప్పురా.
చెప్పే కదా, ఆయిల్ అయింది, ఆయిల్ అయింది.
ఆయిల్ అయిందా?
ఇది ఇంత
ఎట్టా ఎత్తుకునే దాన్ని?
ఇప్పుడే వేసుకున్నా, బ్యాంక్ వచ్చి వేసుకుని షేర్.
మా ఛానల్ ఒకసారి చెప్పి మా ఫ్రెండ్స్కి ఎలా ఎత్తుకుంటారో, దాన్ని ఎలా యూజ్ చేయాలా, ఎలా కొయ్యాలా.
ఎలా కోయాలన్నా రేపు పొద్దున్న చూపిస్తానని.
అవి వచ్చేసి బెల్ట్లు వాటికి. ఆ బెల్టుల ద్వారా మేడం అయితే వేసుకొని రీ రీ ఆడి తిప్పాల.
మిషన్ ఇంట్లో వచ్చానా?
మిషన్ ఇంటే పెట్టకపోతే ఏం కాదులేరా, ఎవరు అతకలరు.
మిషన్ ఇంట్లో పెడుతున్నాను.
సరే అండి, ఇంకే మిషన్ అయితే చూసారు కదా. ఇంక మిషన్ వచ్చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంక ఉదయమే మా తమ్ముడు చేలు ఉన్నాయండి. ఇంకా ఆడైతే మిషన్ కోత అయితే కోస్తూ ఉంటారు. ఇంకా ఈరోజు అయితే ఊరికి వెళ్దామంటే క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి మా తమ్ముడికి హెల్ప్గా మా ఆయన ఇప్పుడు దాకా అది ఇది అని చేస్తూ ఉన్నాడు. ఇంక ఈ మిషన్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. సరే, నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం.